RajannaSircilla జిల్లా వేములవాడ పట్టణంలోని భీమేశ్వర్ గార్డెన్స్ లో ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తనకు అఖండ విజయాన్ని అందించిన వేములవాడ నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞత తెలిపేందుకు కృతజ్ఞత సభ నిర్వహించారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర modi సారథ్యంలో తనను ఎంపీగా రెండవసారి గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మీరు మీరు నాకు ఓటు వేస్తే నేను దేశ ప్రధానిగా నరేంద్ర modi గారికి ఓటు వేశానని పేర్కొన్నారు. నరేంద్ర modi నాయకత్వంలో గోకుల్ చాట్ బంమ్ బ్లాస్ట్లు, టెర్రరిజం లేదు కాబట్టి ప్రశాంతంగా దేశం ఉందని వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్లో జాతీయ జెండా ఎగురవేశామని, అయోధ్యలో ఏ ప్రభుత్వంలో సాధ్యం కాని రామ మందిరం నిర్మాణం చేసింది modi సర్కారని ఆయన ప్రకటించారు. modi కాక వేరే ప్రధాని ఎవరు ఉన్నా రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ జరిగేదే కాదన్నారు. దేశాన్ని రక్షించాలంటే modi తోనే సాధ్యమని, telangana లో గత పాలకులు సహకరించలేదని, ఇప్పుడు రాష్ట్రానికి తగిన వనరులు సమకూర్చి రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని ఆయన వ్యాఖ్యానించారు. వేములవాడ రాజన్న కొండగట్టు అంజన్న ఆలయాల అభివృద్ధికి తమ వంతుగా సహకారం అందిస్తామని ఆయన పేర్కొన్నారు.
మీ అందరి భాగస్వామ్యం ఉంది. మీరందరూ కష్టపడి ఇష్టపడి నాకు ఓటేస్తే నేను పోయి modi గారికి ఓటేస్తాను. కాబట్టి ఆ అదృష్ట అవకాశం నాకు వచ్చింది, అదృష్ట అవకాశం ఇచ్చింది మీరు. మీరు ఇంత మెజార్టీతో గెలిపించారు కాబట్టి, ఇంత మెజార్టీతో గెలిపించారు కాబట్టి నరేంద్ర modi గారు నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిని చేశారు. అనేక దానిలో కూడా అనేక ముఖ్యమైన బాధ్యతలు నాకు అప్పచెప్పారు. తప్పకుండా ఈ బాధ్యత నెరవేరుస్తా అని చెప్పి ఒక నమ్మకం విశ్వాసంతో నాకు అప్పచెప్పారు. కాబట్టి ఇటు మీరు ఎంపీ గెలిపించడం, ఇటు కేంద్ర నాయకత్వం నాకు హోంశాఖ సహాయ మంత్రి బాధ్యత అప్పచెప్పడం, కాబట్టి వాళ్ళ విశ్వాసాన్ని మీ విశ్వాసాన్ని ఎప్పుడు వమ్ము చేయకుండా ఏ ఆలోచనతో మీరు నన్ను ఓటేసి గెలిపించడం తప్పకుండా దానికి కట్టుబడి ఉంటాను నేను. ఎందుకంటే మీకు తెలుసు, నరేంద్ర modi గారి ప్రధానం ఈ పది సంవత్సరాల కొన్ని పార్టీలకు ఏంటంటే వాళ్ళకి బోర్ వస్తుంది అన్నట్టు. బాంబ్ బ్లాస్ట్ లేవా దేశంలో, గోకుల్ చాట్ బాంబ్ బ్లాస్ట్ లేవా, లేకుంటే లుంబిని పార్కు పేర్లు లేవా, అర్ధరాత్రి నక్సలైట్ల హత్య లేవా, టెర్రరిజం లేదా, ఏం లేదా, కాబట్టి విమర్శించడానికి ఏం లేదు కదా వాళ్ళకి, ఏం లేదు. ఏం లేకుండా చేసిన వ్యక్తి ఎవరు? కాబట్టి అటువంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఈ దేశంలో ఒక ప్రశాంతమైన వాతావరణం ఇలా దేశంలో నెలకొని ఉన్నది. ఇలా నరేంద్ర modi గారి ప్రభుత్వం ఏర్పడకుంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసే ధైర్య సాహసాలు ఇంకో పార్టీ చేసేది కాదు. త్రీ సెవెంటీ ఆర్టికల్ తెలుసు కదా మీ అందరికీ. ఇలా ఇక్కడ మీరున్నారు, మీరందరూ మీరందరూ మీ భార్య ఎక్కడో మీ కొడుకులకు బిడ్డలకు సంబంధాలు వస్తాయి.
ఈ దేశంలో గుజరాత్, మహారాష్ట్రలో, సింగపూర్ ఎక్కడ ఇచ్చుకోవచ్చు కదా, ఇంత మన దేశమే కదా, అవును కదా. కానీ మీరు ఎవరు కూడా జమ్మూ కాశ్మీర్ ఉన్నటువంటి పిల్ల అమ్మాయిలకు అబ్బాయిలకు పిల్లలు తీసుకోరాదు, ఇక్కడ ఉన్నాను అక్కడ వేసుకోరాదు. మీరు హైదరాబాద్లో జాగా కొంటారు, ముంబైలో జాగా కొంటారు, ఎక్కడైనా జాగా కొంటారు. కానీ జమ్మూ కాశ్మీర్ పోయి ఒక గజం జాగా కూడా మీరు కొనలేరు. ఇలా పార్లమెంట్లో చట్టాలు చేస్తున్నాం, అది మనకు వర్తిస్తాయి, కానీ జమ్మూ కాశ్మీర్లో వర్తించదు. మన భారత జాతీయ పతాకం ఊకంటాం, ఇండియా పాకిస్తాన్, ఇండియా పాకిస్తాన్ అంటాం. ఎవడైనా పాకిస్తాన్ జెండా ఎగరేస్తే ఈ పతం మన తప్పుతాం, అవునా కదా? కానీ అలా జమ్మూ కాశ్మీర్లో మన జాతీయ పతాకం ఎగిరేసే స్థితిలో లేదు కాదు. దీన్ని ఒప్పుకుంటాం మనం, ఒప్పుకుంటాం దీన్ని. ఇన్ని సంవత్సరాలు చాలా మంది దీని గురించి తెలియదు, కానీ దానికోసం అనేక మంది ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ జనసంఘం నుంచి మన వ్యవస్థాపకుడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ కూడా దానికోసమే బలైపోయాడు, త్యాగం చేశాడు. మరి ఇలా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి వాళ్ళ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తే ఇప్పుడు మన జాతీయ పతాకం బాజాప్తా ఎగిరేస్తున్నారు. అక్కడ అభివృద్ధి జరుగుతున్నది, అక్కడ కూడా పేలుళ్ళు గీలుళ్ళు ఏం లేవు. మీకు తెలుసుకోండి, మీ కొడుకులో బిడ్డలు ఎవరైనా ఆర్మీ ఉంటే ఒకసారి ఫోన్ చేశారు ఎవరు. రెండు వేల పద్నాలుగు కన్నా ముందే ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏముందని. అంతకుముందు పాకిస్తాన్లో వాడో వీడో టెర్రరిస్ట్ వచ్చి మన ఆర్మీ అని కొడితే మన ఆర్మీ అని కొడితే పడాలి, మన పైనుంచి ఆదేశాలు వచ్చే వరకు కూడా కొట్టని సేపు పడాలి. కానీ ఇప్పుడు ఏమైంది, నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాడిని కొడతాను మైండ్లో కొడితేనే ఈ పదం వాడతారు మన ఆర్మీ అని. అటువంటి అధికారాలు ఎవరు ఇచ్చినారు మనం. కాబట్టి ఇలా జమ్మూ కాశ్మీర్ ఇలా రక్షింపబడ్డదంటే ఎవరు ఇవాళ కారణం? ఇవాళ మనం పక్కకు పక్కింటైనా మనకు గజ జాగా కొట్టాడుకుంటాం, మనం పోలీస్ స్టేషన్ పోతాం, కేసు పెడతాం, మర్డర్లు అయితే అన్నీ అవుతాయి. కానీ ఇలా ఒక ఒక ప్రాంతం ఇవాళ మాది కాదు అని చెప్పి ఇలా పాకిస్తాన్ మాది అంటున్నారని చెప్పి అటువంటి పరిస్థితిలో ఇవాళ జమ్మూ కాశ్మీర్ రక్షింపబడిందంటే, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయబడిందంటే అది మీరు కష్టపడి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేసింది కాబట్టి, గత గత లోక్సభ ఎన్నికలు మీరు గెలిపించారు కాబట్టి ఇలా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసుకోండి. ఇలా అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఎప్పుడైనా మీరు అనుకున్నారా? ఎప్పుడు అనుకోలే అనుకున్నారు ఎప్పుడైనా? మీరు తరతరాలు చెప్పుకోవచ్చు, మీరు ఏ నా హయాంలో రామ మందిరం నిర్మించడం అని చెప్పుకున్నారు, చెప్పుకోవచ్చా? ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా ఏ గతంలో పురాతన కాలంలో చేసుకున్నారట అయోధ్య రాముడు అంటారు. ఇప్పుడు మీ అందరికి మీ అందరు చూస్తున్నారనే మరి అయోధ్యలో రామ మందిరం కూడా జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యింది కాబట్టి మరి అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగింది. ఇలా ప్రధానమంత్రి ఎవ్వరున్నా ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పోతుండే పోతుండేనా మళ్ళీ ఇంకో రోడ్లు పోతాయి కదా. కాబట్టి ఇలా స్వహ ప్రధానమంత్రి స్వహస్తాలతో రామ మందిరం జరిగిందంటే ఇది మీరు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేసారు కాబట్టి ఇట్లా అనేక ధైర్య సాహసోపేత నిర్ణయాలు గతంలో తీసుకున్నారు కాబట్టి మళ్ళీ అటువంటి మహానుభావుడు, అటువంటి గొప్ప వ్యక్తి, అటువంటి ధైర్యం ఉన్న వ్యక్తి, దమ్మున్న వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం రక్షింపబడుతుంది, దేశంలో పేదలు బతుకులు బాగుపడతాయి. అందుకే అనేక సంక్షేమ పథకాలు ఈ దేశంలో అమలవుతున్నాయని చెప్పి భావించడం వల్లనే మీరు మళ్ళా నరేంద్ర modi గారు ప్రధానమంత్రి చేశారు. ఈసారి ఏం చేస్తారో తప్పకుండా ఈ దేశాన్ని కూడా సేమ్ ఈ దేశాన్ని రక్షించే విషయంలో కానీ, పేద ప్రజలు బాగుపడే బతుకులు బాగుపరిచే విషయంలో కానీ, సంక్షేమ పథకాలు అమలు చేసే విషయంలో తప్పకుండా నరేంద్ర modi గారు మనందరికీ అండగా ఉంటారు. ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళికాబద్ధంగా మరి ఈ దేశాన్ని పాలిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రతిసారి మా మీటింగ్ పెడతారు, ఎక్కడ రాజకీయాలు వద్దు, మనం ఎన్నికలు అయిపోయినాయి. ఇవాళ మన దేశానికి కావాల్సింది ఏంది? ఈ దేశం అభివృద్ధి చెందాలి, ఈ దేశంలో పేదల బతుకులను బాగు చేయాలి, మనం దానికోసం మాత్రమే ఆలోచించాలని చెప్పి నరేంద్ర modi గారు ప్రతిసారి చెప్తా ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు పోయినసారి ఈ telangana రాష్ట్రంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఎంత సహకరిద్దామన్నా, ఎంత అభివృద్ధి చేయాలని చెప్పి నరేంద్ర modi గారికి ఉన్నప్పుడు కూడా ఇక్కడ పాలకులు సహకరించలే. దానికి ఉదాహరణ మన వేములవాడ దేవస్థానమే. అప్పుడే ప్రసారం స్కీమ్ కింద వేములవాడ దేవస్థానాన్ని పెడితే ఇలా వేములవాడ దేవస్థానం ఎంతో మంది అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇవాళ వేములవాడ దేవస్థానాన్ని పేదోళ్ళ దేవుడు, అనేక మంది పేదోళ్ళు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. ఒక వేములవాడ ప్రాంతానికే కాదు, ఈ జిల్లాకే కాదు, ఈ రాష్ట్రానికి కాదు, పక్క రాష్ట్రం నుంచి కూడా రాజరాజేశ్వర స్వామి దర్శనం కోసం వస్తారు. ఒక పవర్ఫుల్ దేవస్థానం ఇది, పవిత్రమైన దేవస్థానం, శక్తివంతమైన దేవస్థానం, కోరిన కోరికలు తీర్చేటువంటి ఆ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచన మాత్రం నాకుండే పోయినసారి. కానీ సహకరించే వాళ్ళు సహకరించకపోవడం వలన ఇలా అభివృద్ధి చేయలేకపోయినాం. అందుకే మొన్న మీరు నాకు ఓట్లేసి గెలిపించిన తర్వాత ఈ మంత్రి అయినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు నేనే కలిసిన, సార్ నరేంద్ర modi గారు దక్షిణ కాశీగా పిలువబడే మా వేములవాడకు వచ్చింది సార్, స్వామివారిని దర్శనం చేసుకున్నారు సార్. కానీ modi గారు వచ్చింది కాబట్టి modi గారు కూడా రాజన్న పవర్ ఏందో తెలిసింది కదా, కాబట్టి ఆ దక్షిణ కాశీగా ఉన్నటువంటి వేములవాడ దేవస్థానాన్ని తప్పకుండా అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు, దాన్ని అభివృద్ధి చేద్దాం, చేసి తీరుదామని చెప్పి కేంద్ర మంత్రి గారు నాకు హామీ ఇచ్చారు. అందుకే సంబంధిత అధికారులతో మాట్లాడాను. ఇక్కడ ఆది శ్రీనివాస్ గారి సహకారంతో, పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో, ఇక్కడ ఇతర పార్టీ నాయకుల సహకారంతో, అందరు శాసనసభ్యుల సహకారంతో మాత్రమే చేస్తా. bandi sanjay ఒక్కరు చేస్తా, నాకే పేరు రావాలి ఎప్పుడు చూడను నేను. పేరు కోసం ఎప్పుడు నేను తాపత్రయపడ, పని చేస్తే పేరు వస్తుంది. పేరు కోసం తాపత్రయపడితే ఎప్పుడు పేరు రాదు, గుర్తింపు రాదు. మనం చేసే పనిని ఎవరు గుర్తించాలి? ప్రజలు గుర్తించాలి, మీరందరూ గుర్తించాలి. అప్పుడు గుర్తింపు వస్తుంది. మీరు చూస్తున్నా చూస్తలేరా, మీరు చూస్తేనే పని చేస్తా, మీ గుర్తింపు కోసం పని చేస్తా అంటే స్వామివారి పైన ఉన్నాడు ఆయన. ఆయన ఏం చేయాలో, ఎప్పుడు ఎవరు ఏం చేయాలో అన్నీ తెలుసు ఆయన. ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎట్లా కూడా అన్నీ తెలుసు ఆయన. కాబట్టి ఇలా వేములవాడ దేవస్థానం గురించి కానీ, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం గురించి కానీ తప్పకుండా నేను కేంద్ర మంత్రితో మాట్లాడాను. కాబట్టి ఈ రెండు ప్రాంతాలని రెండు దేవతలను ఎట్టి బస్సుల అభివృద్ధి చేయకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పక్క రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఇక్కడ నాయకుల సహకారంతో, అందరి సహకారంతో అందరు కలిసిమెలిసి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అందరు కలిసి రావాలని కూడా కోరుకుంటున్నాను.